హాయ్ అండి, welcome to our channel. మీరెంత ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఇది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేశానని చిన్న వీడియో అయితే తీసాను అనమాట. మా చెట్టు పువ్వులు చూసారు ఎంత బాగున్నాయో, రోజెస్ అనమాట. ఎల్లో వస్తుంది, తర్వాత రెడ్, పింక్ చాలా బాగున్నాయండి. ఇంకా పూజకైతే తెంపుకొచ్చాను అనమాట. రోజు ఏదో ఒక పువ్వులు అయితే వస్తూనే ఉన్నాయన్నమాట. ఈ మధ్య ఎండాకాలంలో వస్తారావా అనుకున్నాను, కానీ చాలా బాగా అయితే వస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే పూజ అన్నీ అయిపోయాక ఇక్కడ మా అబ్బాయి ఇంకా లెగలేదు, పాపకైతే ఎగ్జామ్ ఉంది, వీడినైతే లేపుదామని చెప్పేసి వచ్చానమాట. అంటే ఎగ్జామ్ ఉంది కదా వెళ్దాం అనేసి పాపతోటి ప్రతి ఎగ్జామ్కి వెళ్తున్నాం, బోర్డ్ ఎగ్జామ్స్ అని. ఇక్కడ ఏంటంటే గ్రేప్స్ జ్యూస్ అయితే తాగేస్తానంది అనేసి గ్రేప్ జ్యూస్ చేస్తాను అనమాట. టిఫిన్ ఇంకేం పెట్టలేదు మా అమ్మాయికి, ఇక జ్యూస్ తాగేస్తానందని జ్యూస్లో అయితే గ్రేప్స్, తర్వాత షుగరు, కొద్దిగా వాటర్ అయితే వేసానండి. వాటర్ వేసి మిక్సీ కొట్టేసాను. చాలా బాగా అయితే టేస్ట్ బాగుంది. ఎప్పుడు గ్రేప్స్ అయితే తాగలేదు, ఇంట్లో కూడా నేను చేయలేదు కూడా, ఫస్ట్ టైం ఇలా చేశాను. బాగుంది టేస్ట్ అయితేను. ఇది తీయడం చాలా సరదాగా అనిపించింది అనమాట. ఇలా ట్యాప్ లాగా వస్తుంది, దాంట్లో ఉన్న పిప్పు ఉంటుంది కదా, చెత్త అంతా అలా ఉండి లోపల ఉండిపోయింది అనమాట. ఇది ఇలా అయితే జ్యూస్ అయితే వస్తుంది, బాగుంది. అయితే మా పాపకైతే ఇచ్చాను అనమాట ఒక గ్లాస్. తను రెడీ అవుతుంది స్కూల్కి అని చెప్పేసి, ఎగ్జామ్ రాయడానికి అని చెప్పేసి తనకి తీసుకెళ్ళి ఇచ్చాను. నేనైతే రెడీ అయిపోయాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ లెగ్స్ రెడీ అయిపోయి పూజ అన్నీ చేసుకున్నాను. స్కూల్లో వదలడం అంటే అదొక పెద్ద ఇది అనిపిస్తుంది. ఎందుకంటే మ్యాథ్స్ ఎగ్జామ్ ఒకటి దీనికి, వాళ్ళ డాడీ కూడా బయటికి వెళ్ళారనమాట. మార్నింగే పని ఉందని బయటికి వెళ్ళిపోయారు. ఇంకా నేను మా అబ్బాయి అయితే దిగబెట్టడానికి వెళ్ళిపోయాము. దిగబెట్టడానికి వెళ్ళడం వల్ల పెద్ద టెన్షన్ అనిపించింది. అతను ఉన్నారనుకోండి కొద్దిగా ఏం అనిపించేది కాదు. మ్యాథ్స్ కదా ఇంకా టెన్షను, ఎగ్జాము ఇంకా పంపించలేదనమాట. తొందరగా అయితే వెళ్ళిపోయాము. అతనేమో కంగారు పెట్టారు మా వారు, తొందరగా వెళ్ళిపోండి బండి కూడా కాదు కదా అని చెప్పేసి కంగారు పెడితే మేము ముందుగా వెళ్ళిపోయాం అనమాట. ఇక్కడ ఏంటంటే అంతలోపు ఎవరిని పంపించలేదు, లేట్గా అయితే పంపించారు. 9:40 కలగా మా అమ్మాయి లోపలికి వెళ్ళిపోయాక ఇదిగోండి లోపల ఉంది, లోపల నుంచి పిలుస్తుంది అనమాట బయట నిల్చొని. తర్వాత ఏమో వాళ్ళని వదిలేసి ఇంటికైతే వచ్చేసాను. దిగబెట్టేసి వచ్చి మళ్ళీ డ్యూటీ ఉంటుంది కదా, డ్యూటీ అనమాట, వంట డ్యూటీ. ఇక్కడ ఏంటంటే మా అబ్బాయి పన్నీర్ అయితే ఫ్రై చేసుకుంటున్నాడు అండి. చక్కగా పన్నీర్ ఫ్రై చేసుకొని దాంట్లో ఏమో చిన్న ఉప్పు కారం చల్లుకొని తింటున్నాడు. సూపర్ అనిపించింది చిన్న టేస్ట్ చేసి. ఇక్కడ ఏంటంటే వంట అయితే స్టార్ట్ చేశాను. ఆ పన్నీర్ గ్రీన్ పీస్ చేసేద్దాం అనేసి మా అబ్బాయి అయితే పన్నీర్ కావాలి అన్నాడు అనేసి పన్నీర్ అయితే చేస్తాను అనమాట. ముందుగా అయితే కళాయిలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేపేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపేసుకున్నాను. అవి మగ్గిపోయాక టమాటా ముక్కలు అనమాట, అవి కూడా వేగిపోయాక తర్వాత ఏమో గ్రీన్ పీస్ అండి, గ్రీన్ బఠానీ ఉంది కదా అది కూడా వేసుకొని కొద్దిగా మగ్గిపోయాక ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ ఇవన్నీ వేసి కలిపేసాను. ఇది ఏంటంటే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్ అనమాట చేసి ఉంచుకుంటాను. గ్రీన్ పన్నీర్ కావాలన్నారని కొద్దిగా వేసాను అనమాట, ఫ్లేవర్ బాగుంటుందని. ఇవన్నీ పచ్చివాసన పోయి కొద్దిగా మగ్గిపోయాక పన్నీర్ వేపు పెట్టుకున్నాను కదా, వేపుకున్న పన్నీర్ కూడా వేసుకున్నాను. కొద్దిగా బటర్ కూడా వేసానండి, టేస్ట్ బాగుంటుంది అనేసి. ఫస్ట్ టైం అయితే అలా ట్రై చేశాను బటర్ వేసి. కానీ ఇలా ఉప్పు కారాలు అన్నీ పట్టాక కొద్దిగా అయితే వాటర్ వేసి మూత అయితే పెట్టేస్తుంది అనమాట.
ఇది రోటీలోకి రైస్లోకి సూపర్ ఉంటుంది అనమాట. ఎక్కువ రోటీలోకి ఇలాగే ఉంచేసుకొని ఇలా మగ్గిపోయాక స్టవ్ వైపు వేసుకోవచ్చు. రైస్లో కాబట్టి కొద్దిగా గ్రేవీ కావాలి కాబట్టి నేనైతే వాటర్ వేసుకున్నాను. చాలా బాగుంది టేస్ట్, పిల్లలకైతే బాగా నచ్చిందనమాట. చక్కగా పన్నీర్ కర్రీ, తర్వాత ఏమో పప్పుచారు చేస్తాను. ఈ వంట అయ్యేలోపు మళ్ళీ వంట చేస్తూ 12 కల్లా మళ్ళీ 1 గంట కల్లా పాపని స్కూల్ నుంచి తీసుకురావాలన్నమాట. వంట చేస్తూ అలా టీవీ చూస్తూ కూర్చున్నాను. ఇక్కడ ఇది ఏంటంటే, ఇది ఎంతమందికి తెలుసు అండి, రేగు వడియాలు అంటారు కదా. చిన్నప్పుడైతే మా అమ్మ ఇంటి దగ్గర చాలా తినేవాళ్ళం అనమాట ఈ రేగు వడియాలు. చాలా బాగుండేది. ఇవి చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. నేను బయటికి వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట మొన్న. స్పైసీగా బాగుందనమాట. అయితే ఇవి తీసుకున్నాను కొన్ని, చాలా బాగుంది. చిన్నప్పుడైతే చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఇక్కడికైతే వస్తాం అనమాట పాపను తీసుకురావడానికి. ఫ్రెండ్స్ అందరం ఇదిగో వెయిట్ చేస్తున్నామండి, ఇంకా వాళ్ళని వదలలేదు. వాళ్ళకంటే ముందే మేము వచ్చేసాం అనమాట. ఎందుకంటే ఎలా రాసారో ఏంటని వాళ్ళు ఎంత టెన్షన్ అవుతున్నారో తెలియదు, కానీ బయట ఉన్న మాకు అందరూ ప్రతి ఒక్క పేరెంట్స్ టెన్షన్ అనమాట, ఎలా రాస్తారో ఏంటనేసి. ఇదిగో ఒక్కొక్కరు వస్తున్నారనమాట, వాళ్ళ పిల్లల్ని అడుగుతున్నారు.
ఏటమ్మా
తల్లి ఎలా రాసావమ్మా?
చింపలేదు ఇవాళ, ఇవాళ చింపలేదు.
ఎలా రాసా? పర్వాలేదు బాగా రాసాను అనేసి అన్నది. సరే ఉదయం కూడా టిఫిన్ చేయలేదు కదా అని చెప్పేసి వచ్చిన వెంటనే ఇంకా కాళ్ళు చేతులు కడుక్కొని అన్నం అయితే పెట్టేస్తాను అనమాట. డ్రెస్ మీద యూనిఫామ్ మీద తినేస్తుంది. మమ్మీ వీడియో తీయొద్దు అనేసి అంటుందన్నమాట. వీడియో తీస్తున్న విషయం చూడలేదు మా అబ్బాయి. వాళ్ళకి నచ్చదంటే చాలా వరకు వీడియోలోకి రావడానికి. ఇక్కడ ఏంటంటే ఏదైనా స్వీట్ తినాలని అనిపించింది, ఎందుకో తెలీదు. సరే అని చెప్పేసి సెలబ్రేషన్ నుంచి ఇదేదో స్వీట్ అనమాట, నాకు పేర్లు సరిగా తెలియదు. అవి అయితే మా పాప బుక్ చేసింది. సరే అని చెప్పి కిందన పంపేశాను. దానికి కూడా డైలాగులు, నువ్వు పంపితే మాత్రం తుడిచేస్తావు, అదే మేము పంపిస్తే మాత్రం తిడతావు అనేసి అంటుంది మా పాప పక్కన. తర్వాత ఈవినింగ్ అలాగా సాయంత్రం మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇదిగోండి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అలా కూర్చున్నాం అనమాట. సాయంత్రం అలా సరదాగాను ఫ్రెండ్ వీళ్ళేమో కరాటీకి వెళ్తాడు అబ్బాయి, అందుకని చెప్పేసి ఆవిడ వెయిట్ చేస్తున్నాం అలాగాను. ఇక్కడ ఏంటంటే టీ అయి పెట్టేసి ఇచ్చారు. టీ తాగేసి కాసేపు అయితే కూర్చొని అలాగాను టైమే తెలియదండి, సరదాగా మాట్లాడుతూనే ఉంటాం అలాగాను. ఒక నలుగురు ఫ్రెండ్స్ ఉన్న నలుగురు సరదాగా ఇదవుతాం అనమాట. ప్రతిదీ షేర్ చేసుకుంటాము. అక్కడ కాసేపు కూర్చొని మళ్ళీ అయితే ఇంటికి వచ్చేసాను అనమాట. టీ అనేది తాగేసి ఇంటికి వచ్చేసాక మళ్ళీ వంట స్టార్ట్. ఇక్కడ ఏంటంటే మధ్యాహ్నం కర్రీ కొద్దిగా ఉంది, ఎక్కువ కూడా లేదు. దాంట్లో ఏం చేశానంటే కొద్దిగా మళ్ళీ ఏంటంటారు క్యాప్సికమ్ కట్ చేసి దాన్ని వేసాను. క్యాప్సికమ్ గ్రీన్ పీస్ అవన్నీ ఉన్నాయి కదా అనేసి క్యాప్సికమ్ వేసాను అనమాట. కొద్దిగా ఉప్పు కారం వేసాను రోటీలోకి కాబట్టి. ఇక్కడ ఏంటంటే రోటీ చేసేస్తున్నాను నైట్కి.
మా పిల్లలు రోటీ తింటా అన్నారు. పిల్లలు అంటే బాబు ఒక్కడే తింటాడండి, మళ్ళీ పాప తిందు. మా వారు రోటీస్ ఇష్టపడతారనమాట. రోటీ మేకర్ ఉన్నా రోటీ మేకర్తో చేస్తే నచ్చదు, ఇలా చేత్తో పాముతేనే ఇష్టపడతారనమాట. చేత్తోనే చేయాలి. ఇక్కడ చూసారా రోటీ అదే ఆ రౌండ్ అవుతుంది అనమాట. నేను రోటీ నేర్చుకుంటాం అంటే మా మావయ్య గారి దగ్గర నేర్చుకున్నానండి. మా మావయ్య గారు చాలా బాగా రోటీలు చేసేవారు. నాకు పెళ్ళైన కొత్తలో అసలు రోటీలు ఎలా చేయాలో కూడా తెలిసేది కాదు. సమానంగా రావాలి అని చెప్పేసి నీట్గా నేర్పించేవారు అనమాట మా మావయ్య గారు. చూసారా ఒక్కసారిగా అలా రౌండ్ వస్తుందనమాట. మావయ్య గారి దగ్గర వంట చాలా వరకు నేను నేర్చుకున్న వంట అన్నీ ఇక్కడ వైజాగ్లో ఎలా వండుతారు, మా మావయ్య వాళ్ళ ఇంట్లో ఎలా తింటారు అన్నీ ప్రతిదీ మా మావయ్య గారు దగ్గరుండి నేర్పించారు నాకైతే. ఇప్పటికీ గ్రేట్గా గొప్పగా చెప్పుకుంటాను. ఎవరైనా నా వంట బాగుంది అని అన్నారా అంటే మావయ్య గారి దగ్గర నేర్చుకున్నాను అనేసి. రోటీస్ మాత్రం పర్ఫెక్ట్గా ఇప్పుడు అసలు టెన్షనే పడనండి, ఎన్ని రోటీస్ అయినా చేసేస్తాను. అలా నిల్చుని ఒక 30 రోటీలు పామేమన్నా పామేస్తాను అనమాట. అంత బాగా నేర్చుకున్నాను రోటీస్ అయితే మా మావయ్య గారి దగ్గర. ఇది చూసారు ఎంత చక్కగా తిరుగుతుందో, షేప్ కూడా రౌండ్ వస్తుంది అనమాట. చాలామంది రోటీస్ రావంటారు, నాకు బాగానే వచ్చేస్తుంది. ఇలా అయితే రోటీ చేసేస్తాను. ఒక పక్కేమో కర్రీ అవుతుంది అనమాట. కర్రీ అయ్యేలోపు రోటీ చేసేస్తున్నాను. అంటే వేడివేడిగా తింటారు కదా అని చెప్పేసి అలా వేడివేడిగా ఒక్కొక్కరికి అలా వేసి ఇచ్చేస్తాను అనమాట. దోశలైనా అంతే, రోటీస్ అయినా అంతే అనమాట. వేడివేడిగా తింటేనే బాగుంటుంది కదా, మళ్ళీ తర్వాత తింటే చల్లగా అయిపోతే అంత తినాలనిపించదు. ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా అగ్గి మీద పెడితే నచ్చదు మా అబ్బాయికి, అందుకని చెప్పేసి వాడికైతే పెట్టట్లేదు. నేనైతే మళ్ళీ ఒకసారి కాలుస్తాను స్టాండ్ పెట్టి, ఒక్కొక్కసారి వద్దు అనేసి అంటారనమాట. ఇక్కడ వాడికైతే ఇచ్చేస్తాను ముందు, వాడేమో ఆకలేస్తుందంటే వాడికేమో పన్నీర్ ఇవి వేసి ఇచ్చేస్తాను అనమాట. మా లంచ్ అయితే ఇది ఫుల్ వీడియో అయితే తీసాను. Thank you for watching అండి. ఈ వీడియో.